అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ బంద్ ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిందని చెప్పడానికి ఏం అనుమానం లేదు. గత కొంతకాలంగా బీసీలు అందరూ కూడా ఏకమై ఈరోజు బీసీ బంద్కు పిలుపునిచ్చారు. ఇది నాంది. ఈరోజు బీసీలకు forty two percent reservation Congress ప్రభుత్వం ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కలకి స్టార్ట్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మేమెంతో మాకంత అనే రిజర్వేషన్ ఇస్తాము, బీసీలకు సరి అయిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అమలు చేయడానికి ఒక స్టెప్ ముందు తీసుకున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు బీసీ రిజర్వేషన్ చేయగలుగుతుందో, అంటే ఏ స్టెప్ వరకు, అంటే అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని అమలు చేయడానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర బిల్లు పెట్టి ఈరోజు అన్ని చేయవలసిన పనులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం, బీజేపీ వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం ఈరోజు తీసుకోకుండా దాన్ని పెండింగ్లో పెట్టి ఈరోజు మొసలి కన్నీరు గారుస్తున్నారు. బంద్కు మేము కూడా మద్దతు అంటున్నారు. బంద్కు మద్దతు ఇవ్వాల్సిన అవసరం కాదు, ముందు చేయాల్సిన పని చేయండి. కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం తీసుకుంటే ఈరోజు బీసీలకు తగిన న్యాయం జరుగుతుంది. ఎన్నో ఏళ్లుగా ఈరోజు ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా అందరికీ న్యాయం జరిగింది. ఎస్సీలకు న్యాయం జరుగుతుంది, ఈరోజు ఎస్టీలకు న్యాయం జరుగుతుంది. అగ్రవర్ణాలంటే ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళకున్న ఆర్థిక బలంతో వాళ్ళు బాగానే అన్నీ సంపాదించుకోగలుగుతున్నారు. ఉద్యోగాలు ఈబీసీ అని పెట్టి టెన్ పర్సెంట్ తీసుకొని ఈరోజు అందరికీ సమన్యాయం జరుగుతుంది. కానీ బీసీలలో వచ్చేసరికి బీసీలు ఉన్నది ఫిఫ్టీ టూ పర్సెంట్ అయితే కనీసం అందులో ఒక సగం కూడా ఈరోజు బీసీలు అనుభవించట్లేదు. రాజకీయంగా కావచ్చు, విద్య, ఉద్యోగం, ప్రతి రంగంలో కూడా బీసీలకు ఈరోజు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం. సో ఈ రోజు తీసుకున్నటువంటి బంద్లోనే అది అందరికీ తెలిసిపోయింది. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈరోజు బంద్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి కట్టుబడి ఈరోజు ఈ మొసలి కన్నీరు కార్చేటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ముందుండి మేము కూడా చేస్తామని చెప్పి బీజేపీ ఒక నిర్ణయం తీసుకుంటే ఈరోజు ఆటోమేటిక్గా అది బిల్ అవుతుంది. పార్లమెంట్లో పెట్టమని ఈరోజు ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపితే కనీసం దాని మీద చర్చ జరగకుండా చూసిండ్రు ఈరోజు బీజేపీ వాళ్ళు. మళ్ళీ ఈరోజు చెప్తున్నారు కాంగ్రెస్ నాటకాలు ఆడుతుంది అని ఎంపీలు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలే బీజేపీ వాళ్ళకి మాట్లాడటానికి. పార్లమెంట్లో పెడతానికి మీకు సత్తా లేదు, కానీ ఈరోజు మేము కాంగ్రెస్ వాళ్ళని అనడానికి ముందుకు వచ్చిండ్రు. ఎన్ని రోజుల నుంచి చేయాల్సిన పనిని ఈరోజు బీజేపీ ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయాన్ని కాంగ్రెస్ తీసుకోవాలి తీసుకున్నది. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని ఈరోజు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉన్నాం.
ఈ రోజుతోటి ఈ ఉద్యమం అయిపోదు. బీసీలు అందరూ ఏకమైంది. ఈరోజు మాకు జరుగుతున్న అన్యాయాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. సో బట్టి రాబోయే కాలంలో బీజేపీ తలలు తల వంచి బీజేపీ గవర్నమెంట్ పార్లమెంట్లో పెట్టి బిల్లు చేసి దాన్ని నైన్త్ షెడ్యూల్లో కానీ లేకపోతే పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మాకు ఫార్టీ టూ పర్సెంట్ రావాల్సినటువంటి రిజర్వేషన్ని మేము తప్పకుండా తీసుకుంటాం. దీన్ని చట్టరూపంగా తాల్చి మేము ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ తోటే మేము ఎన్నికలకు పోతు పోతున్నాం. ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఫార్టీ టూ పర్సెంట్తో మేము ఎన్నికలకు వెళ్ళబోతున్నాం.